హలో అండి, welcome to ShePaakam. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం వెజిటబుల్ బిర్యానీ, ఎంతో రుచికరమైన వెజిటబుల్ బిర్యానీ సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. చూసారు కదా, ఇలా అంతా బాగుంటుందన్నమాట. సో ఈ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికైతే మనకి కావాల్సిన ఇంట్లో మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవన్నీ తీసుకోండి. ఇక్కడైతే మేము కాలీఫ్లవరు, బంగాళదుంప, అలాగే బీట్రూటు, క్యారెట్, టమాటా, బీన్స్ ఇవన్నీ తీసుకున్నామండి. అలాగే దాంతోపాటుగా ఉల్లిపాయ, పుదీనా, కొంచెం పెరుగు, అలాగే గరం మసాలా, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, బిర్యానీ బియ్యం అండి. ముందుగా దీనికైతే మాత్రం మనం ఏం చేయాలంటే ఒక కుక్కర్ పెట్టేసుకుని అందులో కొంచెం నూనె, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. రెండు కలిపితే కనుక నెయ్యి నూనె రెండు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ నూనె అయితే కనుక కాగిపోయేదాకా కాగాలండి. కాగిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయల్ని, ఆ కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను అయితే ఇందులో వేసేసి బాగా వేయించేసేయండి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. సో ఇలా ఉల్లిపాయలని వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి అలాగే పుదీనా వేసేసుకుందామండి. ఇందులో మనం ఆల్రెడీ కడిగి ఉంచుకున్నాం కదండి, ఇవి వేసేసుకుందాం. వేసేసి వీటిని కూడా శుభ్రంగా బాగా వేయించేసుకుందాం. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం కూరగాయలన్నీ వేసేసుకుందాం ఒక్కోటి ఒక్కోటిగా. బీట్రూట్లు, అలాగే క్యారెట్, అలాగే కాలీఫ్లవరు మన దగ్గర కోసి కడిగి కోసి పెట్టి ఉంచుకున్నాం కదండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేద్దాము. అలాగే కాలీఫ్లవరు, బీన్స్, బంగాళదుంప ముక్కలు, అలాగే దీంతో పాటుగా ఏం చేద్దాం అంటే మనం చూస్తున్నారుగా, ఇలా బీన్స్ కూడా వేసేద్దాం. బంగాళదుంపల తర్వాత వేసేసి మళ్ళీ వీటిని కాసేపు మగ్గనిద్దామండి. కూరగాయలు మగ్గాలి కదా, సో అందుకని చెప్పేసి కాసేపు అలా మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఇవి మగ్గిపోయాక ఇప్పుడైతే మనం ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకుందామండి. వేసి కలిపేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఇప్పుడు ఏం చేద్దామంటే మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. ఇవి మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో మనం కోసి పెట్టి ఉంచుకున్న టమాటాలను కూడా వేసేద్దామండి. టమాటా ముక్కలు కూడా వేసేసేసి కలిపేద్దాం. కలిపేసి ఇప్పుడు ఇందులో మనం కారం కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర వేసి కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో పెరుగు కూడా వేసేద్దామండి. ఒక కప్పుడు పెరుగు పెరుగు కూడా వేసేసి బాగా కలిపేసేసి ఇప్పుడు దీన్ని కూడా మళ్ళీ మనం కాసేపు మగ్గనిద్దామండి. ఉడకాలి కదా, అందుకని గరం మసాలా కూడా వేసేసేసి వీటిని వీటన్నిటిని కలిపేసి మగ్గనిద్దామండి. చూసారుగా, ఇలా చక్కగా మగ్గేటట్టుగా మూత పెట్టేసి మగ్గనిద్దాం. చూసి ఇప్పుడు నూనె తేలిందండి. సో ఇప్పుడు నీళ్ళు పోసేసేద్దాం సరిపడా. బిర్యానీ రైస్ కాబట్టి ఒకటికి ఒకటిన్నర నీళ్ళు సరిపోతాయండి. మనం వాడేది బిర్యానీ రైస్ కాబట్టి ఇక్కడ. ఇప్పుడు ఇందులో ఉప్పు చూసుకుని, ఉప్పు చాలకపోతే కనుక ఇంకొంచెం ఉప్పు వేసుకుని ఇప్పుడైతే ఇందులో ఏం చేయాలంటే మనం నీళ్లు మరిగేదాకా ఉంచాలండి. నీళ్లు మరగడం మొదలయ్యాక అప్పుడు మనం కడిగి ఉంచుకున్న ఈ బిర్యానీ రైస్ని అయితే ఇందులో వేసేసేసి కుక్కర్ పెట్టేసేయాలండి. పెట్టేసి మనకి మామూలుగా యూజువల్గా మూడు విజిల్స్ అయితే సరిపోతాయండి. మూడు విజిల్స్ రానిచ్చామంటే శుభ్రంగా ఇలా మనకి వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే అలాగే ట్రై చేసి నాకు ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. Thank you for watching.